న్యూ ఇయర్ వేడుకల్లో కరీంనగర్ జిల్లా మానకొండూరు MLA kavvampally satyanarayana చేసిన ఈ పని సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మహిళా కార్యకర్త వద్దని చెప్తున్న ఆ ఎమ్మెల్యే మాత్రం ఆమెపై కేకు పోయడానికి ప్రయత్నించారు. మహిళలతో ఒక ప్రజాప్రతినిధి ప్రవర్తించేది ఇలాగేనా అని ప్రతిపక్షాలు విమర్శలు ఎక్కుపెట్టాయి. కరీంనగర్ డీసీసీ ఆఫీసులో జరిగిన ఈ ఘటనపై ఎమ్మెల్యే స్పందించారు. అసలు తానెందుకు అలా చేశానో ABP దేశానికి ప్రత్యేకంగా వివరించారు.
నాకు సోదరి, సొంత తోడబుట్టినటువంటి సోదరి, ఏదో 10 సంవత్సరాల తర్వాత అధికారం వచ్చిందని మా పున్నమన్న ఏదో ఒక ఉత్సాహం లోపల డ్యాన్స్ చేస్తూ ఉంటే ప్రోత్సహించి ముందుకు తీసుకొచ్చినాను. దానికి తెలివి ఉండాలి. ఒక సొంత చెల్లి నాకు రాఖీ ఎవ్రీ కడుతుంది. కావాల్సింటే 20 సంవత్సరాల రాజకీయ జీవితం ఈ మానకొండూరులో మచ్చలేని నాయకుణ్ణి ఆ వెధవకు చెప్పండి, మచ్చలేని జీవితం జీవిస్తా నేను. తలతిక్క పనులు వేస్తే ఏం చేయాలో అది కూడా చేస్తాం. ఒక సోదరిని ఆ విధంగా నా చెల్లె, నా తోడబుట్టిన చెల్లి, ఆమె నాకు ప్రతి సంవత్సరం కూడా గ్రీట్ చేసేట ఆమె నిన్న ఉత్సాహం లోపల ఎగురుడు దునుకుడు చేస్తే ఆ విధంగా చేయడం, ప్రొజెక్ట్ చేయడం మంచిది కాదు. ఇది మన భారతదేశ సాంప్రదాయం. అన్నదమ్ముళ్ళ అక్క తమ్ముళ్ళ, చెల్లెలు అన్నల సంబంధాన్ని చెడగొట్టిన వారుగా అవుతారు. కాబట్టి దయచేసి అవి మానుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నాను.